పూర్తి అప్పుడు నేను పోయితే అత్త మళ్ళా పూర్తి కాలం వచ్చిన తర్వాతనే నాకు మల్లాపూర్ మండల గ్రామాలు మళ్ళా మొత్తం సివిల్గా తిరిగేటి ఇచ్చారు మళ్ళా పిఆర్గా మళ్ళా దళంలా ఉండు కాదు మళ్ళా సింగిల్గానే తిరగాలి మళ్ళప్పు ఈ గ్రామాలి తిరుగుతున్నప్పుడు షెల్టర్ ఉండదు అవన్నీ ఇట్లా పొద్దు కట్టేపుడు ఇంట్లోకి రావాలి పొద్దు అందా కంపెనీల కోవాలి ఊర్లోకి వచ్చిన వెంటనే పోలీసులు రావాలి పోలీసు వాళ్ళ మధ్యలో నుంచి తప్పించుకొని పోవాలి ఊరంతా పోలీసులు చుట్టుముట్టాలి ఈ ఊర్లో కూడా ఇట్లా చాలా కంపెనీలకు రావడం పోలీసులకు రావడం ఇవన్నీ జరుగుతుండే ఇది ఒకటి చెప్పండి అలా తప్పించుకుంటారు మీరు నేను అంటే ఒక్కటే ఉంటారు మీరు ఉండదు అమ్ముతాది ఉంటుడు డే తప్పనించి ఉండుడే మల్లెపూర్లో ఊరి ఊరికి వచ్చిన ఊర్లోకి మాలగొట్టకు కళ్ళ కెలా మల కొట్టకు పోలి ఇట్లా ఇగో ఇటైనే ఇంకా కొంత ముందు అనుకో వచ్చిందని చెప్పని వల్ల అంత మొత్తం మాలగొట్టే కాదు ఇక మల్లపూరం చుట్టూ మన ఆ వాలుగుండమరస్ పెళ్లి పోలీసు వాళ్ళే నేను మల్లప్పురం వచ్చిన వాటికి ఇక కొంతమంది మాకు మంచిగా ఉండి ఏం చేసిండ్రు ఆయనతో సర్ది ఎత్తండ్రు చేతికి కురిపిచ్చిండ్రు సర్ది నెత్తి మీద పెట్టుకున్న సర్ది గుల్లా నెత్ చేతిలో కురిపి పట్టుకున్నాను అల్లంలోకి వెళ్ళి బయటపడి ఏమి కాలేదు తప్పని ఎప్పుడు కాల్చడం ప్రారంభించారు మీరు నేను అంటే పాటలకు పోయిన తర్వాత నేర్పించారు కాల్చడం అంటే ఏమి లేదు ఫైరింగ్ ఫైరింగ్ చేస్తాం కానీ వట్టి ఎందుకు కాల్స్తాం కానీ తుపాకులు కాల్చడం అని అంటే గన్ బట్టి ఫైరింగ్ నేర్చుకుంటాం కదా డ్రిల్ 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 అంటే డ్రిల్ అంటే నాకు అర్థం కాదు కానీ వ్యాయామం చేయడం అవన్నీ ఉంటాయి అవన్నంటే నేను పియర్గా కొన్ని రోజులు పనిచేసిన తర్వాత బగ్గ ఫుల్గా నిర్బంధం పెరిగింది మళ్ళా మళ్ళీ పెరిగినాక అప్పుడు పూర్తిగా మళ్ళా దళంలో ఉండి ఇక్కడ మళ్ళా మహిళా టీం కమాండర్గా మళ్ళీ నాకు ఏదో ముగ్గురు మనుషులని ఇచ్చినారు మళ్ళీ ఇక్కడ మీరే యాక్షన్ చేసారా మీరేమైనా ఏం చేశారు అది టెలిఫోన్ అది ఎవరెవరు మీరు

ఎంతమంది ఉన్నామంటే సాగర్ అనేట పద్మక్క ఆ రోజు ఎంతమంది ఉన్నాం ఐదారు ఆరు ఊరం ఉన్నాం ఎంతమంది నేర ఎనిమిది అయిందరైందో తొమ్మిది అయ్యింది ఉదయం ఉదయం మేము పొద్దుకే ఊరలను పిలిపించుకున్నాం మాట్లాడినాం మా దగ్గరికి ఒక జనరల్ వచ్చేది ఉండే ఆ రోజు జర్నలిస్ట్ వచ్చేది అంటే నేనే అక్కడికి పోయినా బడికాడికి వస్తాడు వస్తారని అంటే నేను అక్కడికి పోయినా చాలాసేపు ఉన్నా గంట సేపు అంటే పొద్దుకి ఆరు గంటలకు ఆయన వస్తారని అంటే ఆరు ఏడు గంటల దాకా అక్కడ ఉండి వెళ్ళి వచ్చిన రాలే ఆయన పేరు శంకర్ అని జర్నలిస్ట్ ఉండే అయితే ఆయన రాలేదు ఆరు నుంచి ఏడు దాకా ఉన్నా ఊరు లోపల రాలే పొద్దుకి ఊరలోనే పిలిపించుకున్నాం ఊరలోనే పిలిపించుకున్నాం మాట్లాడినాం మాట్లాడి తెల్లవారి జామున అన్నం వంటి పిచ్చుకున్నాం కొద్దికి అన్నం వంటి పిచ్చుకున్నాం అందరం పొద్దుగాల గుట్టెక్కినాం నీళ్ళు తీసుకొని తిన్నాం రొద్దు రొద్దున్న తిని పడుకున్నాం సెంటర్ డ్యూటీ నాదే ఉంది సెంట్రల్ డ్యూటీ నాదే ఉంటే నేనే సెంట్రీ చేసిన మళ్ళీ తర్వాత నా నా సెంట్రీ అయిపోయిన తర్వాత ఇంకొక ఇంకొక ఆయన సెంట్రీ ఉండే ఆయన నా పక్క పొంటే ఉన్నాడు ఇంకొక ఆమె రాసుకుంటున్నది వీళ్ళేమో నిద్ర వేయండి లక్ష్మణ్ సెంట్రల్ డ్యూటీ నీదే లక్ష్మణ్ సెంట్రల్ డ్యూటీ నీదెక్కుని చెప్పండి ఇక అందువల్ల ఆయన సెంటర్ ఎక్కిండు ఆయన సెంటరీ కింద ఈమె వేసింది ఇంకొక అమ్మలు వేసింది ఇంకొక అమ్మ వేసి బయటకు పోయి వచ్చింది బయటకు పోయి వచ్చి ఆమె ట్యాబ్లెట్ వేసుకున్నది వేసుకొని అక్క అరనూర్రా బయట పోన్ రానంటే ఇట్లా బయటకు పోయినా వచ్చినాం బయటకు పోయి వచ్చినప్పుడు ఏమీ లేదు అసలు వచ్చి కూర్చుండి మళ్ళీ రాసుకుంటున్నాం మేము మేమిద్దరమే రాసుకుంటున్నాం రాసుకునే టైంలోనే ఈ సెంట్రీ ఆయన ఏం చేసిందంటే అక్క అయ్యము సప్పుడు వినబడుతుందని అన్నవాళ్ళు ఏం సప్పుడు అని చెప్పాను మేము తుపాకీ పట్టుకొని చూసినాం చూసి టలకాల లేచి చూసి టలకాల వాళ్ళు ఫైరింగ్ ఓపెన్ చేయని వేసారు మేము ఓపెన్ చేసినాం కానీ వీళ్ళు పడుకున్న వాళ్ళు పడుకున్నట్టుగానే దాకా అంటే వాళ్ళు మొత్తం క్రావెలింగ్లో వచ్చిండ్రు అనుకో మాకు వాళ్ళ తలలు ఏర్పడినాయి కానీ కూర్చొని ఎట్లా ఉండి ఇట్లా వచ్చినట్టుగా లేదు దగ్గర దాకా వచ్చేదాకా ఏర్పడలేదు అంతకంటే ముందే ఒక్క ఆయన అక్క వచ్చిండు అక్క వచ్చినయనతో పంపించినాం ఆయన వేయిండు పోలీసు వాళ్ళు ఇల్లు వీళ్ళు మంచి నిద్రలో అయిపోయినరు వీళ్ళు మేమేమో తెల్లితో ఉన్నాం ఇవాళ పటా పట్ మూడు దిశల నుంచి ఓపెన్ చేసిండ్రు మేము తెల్లితోటే ఉన్నాం కనుక మేము ఓపెన్ చేసినాం అప్పుడు మేము పనిచేసి కొట్టుకుంటా కొట్టుకుంటా మేము వచ్చినాం ఇక మేము బయటకు వెళ్ళిపోయినాం ఇక లోపల వాళ్ళు పండుకున్న వాళ్ళు పండుకున్నట్టుగానే చనిపోయినారు ఎన్కౌంటర్ అయినప్పుడు ప్లేస్ ప్లేస్లో కలుసుకోవాలనేది ఉంటుంది ఉంటాయి ఇక వాళ్ళిద్దరు ఒక్కొక్క అయినరు మళ్ళీ నేను ఒకదని ఒకొక్క అయినా నేను ఒంటరిగా అయిపోయినా వాళ్ళు ఇద్దరు ఒక అయిపోయినరు దాకా చుట్టూ పోలీసు ఇక నేరల్లో చుట్టూ పోలీసు వాళ్ళు ఇక ఎక్కడ కూడా మనం గుట్ట దిగుత దిగ రాకుండా పోలీసు వాళ్ళు ఆ టైంలో ఇక దాకా ఈ టైం నుంచి మొదలు పెడితే పొద్దుగుకేదాకా పోలీసు వాళ్ళు ఉన్నారు గుట్ట రాలేదు కిందికి రాలేదు మీద ఉన్నారు గుట్ట మీద లేదు అంటే ఇంకో దాని మీదకైనా ఉన్నాం కానీ ఇక మొత్తం నేరల్లో అడవి పెద్దదే కదా ఇక ఎటుపక్క పోయి దిగి చూద్దామన్నా కానీ పోలీసు వాళ్ళే ఉన్నారు ఇక మొత్తం ఉన్నారు ఇక ఎటు దిగరాలేదు పూర్తిగా పొద్దు గూకేదాకా దిగలేదు ఇక ఆ రోజు నీళ్ళు లేవు ఏమీ లేవు ఇక మళ్ళీ పైరంగులకి వెళ్ళి వెళ్తే పైరింగులో దూపు అవుతుంది కూడా నోరే ఆగిపోతుంది కూడా కానీ ఆ రోజైతే అంటే ఈ కాళ్ళ మధ్యలో నుంచి ఏళ్ళ మధ్యలో నుంచి శివుల మధ్యలో నుంచి ఇట్లా వెళ్ళిపోయినాయి కానీ మనకి ఎందుకు పూర్తిగా తాకలేవు అనుకో కొంచెం కొంచెం ముక్కలు ముక్కలు ఇట్లా కాళ్ళకు ఎలా గుట్టల్లోంచి ఎలా పరిగెత్తామని అంటే అప్పుడు ఏమనిపించేది అప్పుడు ఏది అనిపించేది పైరంగుల్లో ఉండడం ఏమనిపించేది పైరంగులకి వెళ్ళి వెళ్ళడం ఏమనిపించది అప్పుడు ఏమనిపించది పరిగెత్తడంటే చాలా పరిగెత్తుతాం కొట్టుతాము వెళ్తాము కదా ఎట్లా మనకు అది శిక్షణ ఉంటుంది కనుక మనం ఫస్ట్ దెబ్బ కొట్టి తర్వాత వెళ్ళాలి మనం ఎంత ఊరుకుతే వాళ్ళు మన ఎంపడవాడు ఊరికి రారు ఊరికి కదా ముందు ఫైర్ చేసి కాసేపు ముందుకు వెళ్తారు కాసేపు ముందుకు వెళ్తారు అట్లా అన్నట్టు ఇక కొంచెం మనుషులు వాళ్ళు కాంట్రాక్ట్ ఉంటాయి అంటే ఫైరింగ్ ఆఫ్ చేసి ఉండడం ఇక సాధారణంగా సెంట్రీ అంటే ఏం చేస్తారు మీరు సెంట్రీ అంటే ప్రొద్దున రెండు గంటలు నిలబడి ఉండాలి మొత్తం చుట్టూ చూడాలి చుట్టూ ఆ సెంటర్ చేయడం కూడా నేర్పుతారు మన కళ్ళు కండ్లను ఎట్లా దింపాల కిందికి ఎట్లా దింపాలా ఎట్లా దింపాలనేది అది కూడా ట్రైనింగ్ ఇస్తారు కండ్లను ఎట్లా ఇట్లా ఉండాలి కండ్లు దింపుడు కూడా ఉంటుంది అట్లా ట్రైనింగ్లో ఆ లో ఆ మన కంటి సూపు కూడా అట్లా ఉండాలి అనేది చెప్తారు అంటే కళ్ళే చెప్పాలి కళ్ళే చెప్పాలి కళ్ళు మొత్తం కిందికి మీదికెళ్ళి ఇట్లా తిరగాలి రౌండ్ ఆ అట్లా

అనుకుంటుర్రు ఎవరు సమాచారం వచ్చారు పోలీసులు మీరు ఉన్నారని అది సమాచారం ఎవరి చేర అనేది కూడా నాకు తెలియదు తర్వాత ఏంటంటే ఈ జర్నలిస్ట్ అయినట్టు అయిననే పోలీసు వాళ్ళు మళ్ళీ జాడుపు లేకుండా పంపించారు ఆయన ఆయన పత్రకి లేకుండా హైదరాబాద్ పంపించేసి అడ్రస్ లేకుండా ఆయన సమాచారం అదే అనుకున్నాం అనుకున్నాం మళ్ళీ ఏందంటే ఆయన జర్నలిస్ట్ మళ్ళీ ఊర్లో ఉండాలి కదా జయించేయాలా ఆయన లేదు అక్కడిగా అక్కడ కాదు లేడు ఎక్కడ ఎక్కడున్నది అనేది పత్తనే దొరకలేదు మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత కూడా అడిగారు పోలీసులు మీకు శంకర్ మీద మీకు డౌట్ ఉంది కదా అని అడిగాను ఎవరు ఇక్కడ డిఎస్పీ అడిగాను నాలుగు వైపుల నుంచి చుట్టుముట్టిన ఉన్న వాళ్ళకి వెళ్ళి ఎట్లా వచ్చినావు ఇంకా అడిగాను ఇంకోమ్మా ఇక మడుగుది దాంట్లో దాంట్లో ముగ్గురు అనిపోయినరు గంగుల వెంకటస్వామి రమేష్ కమాండర్ చూడు ఆయన భార్య మీరు అది మాకు మా దళంలో ఉన్న సభ్యున్ని ఇంటికి అంటే మాకు పరిచయం దగ్గరికి భోజనం రమ్మని తోలేసిన తోలేస్తే ఆయన ఏం చేసిండంటే ఆయన హంతకంటే ముందే పోలీసు వాళ్ళకి మారిపోయింది పోలీసులతో మారిపోయింది ఆయన సంగతులు మాకు తెలియదు ఆయన పంపించిన ఆయన పంపిస్తే ఆయన ఏం చేసిండంటే ఆ భోజనం కడుపు పోవాలా డైరెక్ట్గా బస్ ఎక్కి కొరట్లో ఎక్కి కొరట్లో వేయండు అప్పుడు పోయి ఈ ఫోన్లు గీండు లేవు కదా డైరెక్ట్గా ఆయన పోలీసుల దగ్గరికి పోయినని చెప్పిండు నాకు ఆయన అట్లా వేయండి పోయి వచ్చిండు ఆయన వచ్చితే పోలీసు వాళ్ళు వచ్చిండు ఇంకప్పటికి అన్నం రాలేదు ఈయన వచ్చిండు ఎప్పుడంటే ప్రొద్దున పోయిన మనిషి రెండు మూడు గంటలకు వచ్చిండు ఆయన పోయిన మనిషి రెండు మూడు గంటలకు ఇష్టాలు కళా ఈయన ఇప్పటిదాకా రాలేడు ఎందుకు మాకు డౌట్ వచ్చింది డౌట్ వచ్చి మరి సలు చదువుకుందామని చెప్పని చదువుకుంటున్నాం ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోదామని చదువుకుంటున్నాం కలిసి పలుసు పైరింగ్ రెడీ చేసేయడం అది అన్ని పొలాలు పసుపు తోటలు అయితే ఇందులో కూడా ఏమైందంటే పండుకున్నారు ఒక వండుకున్నాడు ఈ మేము మాతో వచ్చింది పైరింగ్లు వెంకటేశ్వర భార్య మేము మేము ఇట్లా బయటకు వెళ్ళినాం కానీ ఆమెకు మాకు ఆమె అక్కడుండి నుండి ఫైరింగ్ చేసింది నేను ఇక్కడుండి నుండి ఫైరింగ్ చేసిన నాకు ఇటుక పసుపు తోట ఉన్నది నేను తోటలోకి వెళ్ళిన నాకు దాకలేదు దెబ్బ ఆమెకు దాకింది అయ్యో నా పక్క పంటే ఉన్నది ఆమెకు తోట దాకింది అమ్మ అనిపోయింది నేను పసుపు తోటల నుంచి పైరు చేసుకుంటా నేను బయటపడి అట్లా కలిసి మళ్ళా ఇక మళ్ళీ మేమందరం కలిసినాం ఈ ఊర్లోకి వదిలేసిన ఆయననే మాకు కాంటాక్ట్ కడికి ఆయనను పంపించినాను మళ్ళీ మాకు చింతకుంటల కాంటాక్ట్ ఉండే ఆయన ఏం చెప్పిందంటే ఈ ఈ టీంకు లీడర్గా నేనే ఉన్నాడు ఆమె చనిపోయిన ఆమెనేమో కథలాపూర్ పేరియా కావండే ఆమె కమాండర్ కాముండే ఇక్కడ టీంకేమో నేను వింటున్నాయి ఆమె చనిపోయాయి అయితే మళ్ళీ అక్కడికి ఈ ఎప్పుడైతే అన్నముల కోసం పంపించినామో ఆయనని అక్కడికి పంపించిన మళ్ళా పంపించి మరి రూట్ చెప్పి ఇంటర్నెట్ ఇట్లా ఈ మధ్యలో నుంచి ఇట్లా పెద్ద గుండె కడకెళ్ళి ఒక తొవ ఉంటుంది ఆ తొవ్వ నుంచి ఇట్లా వెళ్ళు అని చెప్పని రూట్ అడ్రస్ అంతా చెప్పి తోలిసిన ఆయన పోలి చక్కగా మెట్టి పెళ్లి పోయి ఆయన మెట్టి పెళ్లి పోయి మెట్టు పెళ్లి కాడ బస్ ఎక్కి బండి ఎక్కి మళ్ళీ అక్కడికి వెయ్యి అక్కడికి పోయి అక్కడ మళ్ళా హరిదళం అని ఉండి మళ్ళీ ఆయన మేము కలిసినాం ఇలా ఇంకొక ఎన్కౌంటర్లో ఇంకొక ఎన్కౌంటర్ అది మధ్య మల్లెన్కౌంటర్ ఇది పెద్దపడుగు అది బద్దుబడుగు ఇది పైడు మడుగు పైడు మడుగు అది కోరట్ల మండలంలో పైడు మడుగు ఇక్కడ ఇది అక్కడ బద్దు పడుగు ఇక్కడ అటుకే మధ్య మళ్ళు అది రాజా నసిర్సుల అక్కడ జరిగింది డెబ్భై మంది ఉంటాము అప్పుడు పెద్ద కాన్ఫరెన్స్ అది పై కమిటీ వాళ్ళు ఉన్నారు ఆ స్టేట్ లెవెల్ అందరు ఉన్నారు అప్పుడు బాగా పెద్దది అది పెద్దది అయితే పడ్డీకి పండుకున్నాం పది ఆ రోజు అంత ఉన్నాము ఒకరోజు జెండా ఆవిష్కరణ చేసినాము జెండా ఎగిరేసినాం అక్కడ స్థూపం కట్టినాం జెండా కట్టినాము అన్ని మంచిగానే చేసినాం అక్కడ అప్పుడే నన్ను ప్రమోట్ చేసాండ్రు అందులో ప్రమోట్ చేసి ఎల్జెల్జెస్ కమాండర్గా ప్రమోట్ చేసారు నన్ను పైలట్ టీంలో పెట్టిండ్రు ఆ పెట్రోలింగు గోవుడు మబ్బుల మొదటి బ్యాచ్ పెట్రోలింగ్ అవ్వడానికి ఆయన తన ఆయన భాస్కర్ అనేట ఆయన జిల్లా కమిటీ మెంబరే ఆయన ఆ రోజు ఈయన కూడా ఉండొచ్చు కానీ నాకు అంత ఐడియా లేదు ఈ మల్లేసు కూడా ఉండొచ్చు కానీ ఒక నలుగురము ఐదుగురము పెయినాము మేము బయటకు వెళ్ళి పెట్రోలింగ్ చూసి అచ్చట మధ్య వెళ్ళే ఫైర్ ఇండి ఒక ఆమె రజత అనేటమె అనిపోయింది ఇంకొక ఆమె కొత్తగా వచ్చింది ఎప్పుడే పన్నెండు రోజులు గడిచింది వచ్చి ఆ మొక్క అనిపోయింది ఒక ఆయన స్టేట్ లెవెల్ ఈ పసల రామారెడ్డి ఇన్ఫర్మేషన్ అది ఇచ్చారు అన్నది అది ఏం తెలియలేదు